ప్రముఖ డైరెక్టర్ హరీష్ శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన గద్దలకొండ గణేష్ చిత్రం ద్వారా తెలుగు తెరకి పరిచయమైన నటి మృణాలిని రవి. ఆమె మొదట టిక్ టాక్ వీడియోస్ చేసి బాగా ఫేమస్ అయ్యి వాటి ద్వారానే సినిమా అవకాశాల్ని దక్కించుకున్నారు. ప్రస్తుతం కన్నడలో పలు సినిమాలలో నటిస్తూ కెరియర్లో చాలా బిజీగా ఉంది మృణాలిని. అయితే మృణాలిని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా ఆమె ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. బెంగళూరులో ఆమె ఒక కొత్త ఇల్లు కొనుక్కున్నారట. నాన్న ఇల్లు కట్టుకొని దానికి వాళ్ళ అమ్మగారి పేరు పెట్టారు. అప్పటి నుంచి నేను కూడా ఒక ఇల్లు కొనుక్కొని దానికి మా అమ్మ పేరు పెట్టాలని కలలు కన్నాను. ఆ కల ఇప్పటికి నెరవేరింది. మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ లేకపోతే ఇది పాసిబుల్ అయ్యేది కాదు అంటూ గృహప్రవేశానికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది మృణాలిని. ఆ ఫొటోస్ చూసిన వారు మృణాలినికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కొన్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.